అందరికీ నమస్కారము. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ చేసుకుందాము. ఎటువంటి తప్పులు లేకుండా చదువుకోవాలి. అమ్మ ఏమైనా తప్పులు చదివితే క్షమించమ్మా, ఉచ్చారణ దోషాలుంటే క్షమించమ్మా అని చెప్పి అమ్మను వేడుకోవాలి. మూల మంత్రాత్మిక మూల కూటత్రయ కలేభర, ఇది రెండు నామాలు. మూల మంత్రాత్మిక వరకు ఒకటి, మూల కూటత్రయ కలేబర వరకు మరొకటి. కులామృతైక రసిక కుల సంకేత పాలిని, ఇది కూడా రెండు నామాలు. కులామృతైక రసిక వరకు ఒకటి, కుల సంకేత పాలిని వరకు మరొకటి. కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని, ఇవి నాలుగు నామాలు. కులాంగన వరకు ఒకటి, కులాంతస్థ వరకు మరొకటి, కౌలిని వరకు ఒకటి, కులయోగిని వరకు మరొకటి. ఇవి నాలుగు నామాలు. ఇవి ఎప్పుడు కలిపి పారాయణ చేయకూడదు. అకుల సమయాంతస్థ సమయాచార తర్పర, ఇవి మూడు నామాలు. అకుల వరకు ఒకటి, సమయాంతస్థ వరకు మరొకటి, సమయాచార తర్పర వరకు మరొకటి. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని, ఇవి రెండు నామాలు. మూలాధారైక నిలయ వరకు ఒకటి, బ్రహ్మగ్రంథి విభేదిని వరకు మరొకటి. మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని, ఇవి రెండు నామాలు. మణిపూరాంతరుదిత వరకు ఒకటి, విష్ణుగ్రంథి విభేదిని వరకు మరొకటి. ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని, ఇవి రెండు నామాలు. ఆజ్ఞాచక్రాంతరాలస్థ వరకు ఒకటి, రుద్రగ్రంథి విభేదిని వరకు మరొకటి. సహస్రారంబుజారూఢ సుధాసారాభివర్షిణి, ఇవి రెండు నామాలు. సహస్రారాంబుజారూఢ వరకు ఒకటి, సుధాసారాభివర్షిణి వరకు మరొకటి. తటిల్లత సమరుచి షట్చక్రోపరి సంస్థిత, ఇవి రెండు నామాలు. తటిల్లత సమరుచి వరకు ఒకటి, షట్చక్రోపరి సంస్థిత వరకు మరొకటి.
మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి, ఇవి మూడు నామాలు. మహాశక్తి వరకు ఒకటి, కుండలిని వరకు ఒకటి, బిసతంతు తనీయసి వరకు మరొకటి.
మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కలేభర కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తర్పర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటిల్లత సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి.
ఇలా పారాయణ చేసుకోండి తప్పులు లేకుండా. తప్పులు అనిపిస్తే క్షమించమ్మా అయితే అమ్మను వేడుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.